మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క పోస్టులతో వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఫేక్ నోటిఫికేషన్ అని చెప్పేసి telangana రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ సెర్ప్ ceo ఒక ప్రకటనలో తెలియజేశారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. National Rural Development and Recreation Mission N R D R M కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ పేరిట వచ్చిన జాబ్ నోటిఫికేషన్ ఫేక్ అని సెర్ప్ గ్రామీణాభివృద్ధి పేదరిక నిర్మూలన సంస్థ ceo దివ్య దివ్యా దేవరాజన్ తెలిపారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ అధికారిక వెబ్సైట్లో ఎన్ఆర్డీఆర్ఎం పేరుతో ఎలాంటి విభాగం కానీ పథకం కానీ లేదని గురువారం ఒక ప్రకటనలో వెల్లడించారు. ఎన్ఆర్డీఆర్ఎం పేరిట వైరల్ అవుతున్న ఉద్యోగ ప్రకటన ఫేక్ అని న్యూస్ చెక్కర్ ఫ్యాక్ట్ చెక్ పరిశీలనలో తేలిందన్నారు. అందువల్ల దానికి నిరుద్యోగులు ఎవరు దరఖాస్తు చేసుకోవద్దని హెచ్చరించారు. ఇటీవల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క పోస్టులతో ఫేక్ జాబ్ నోటిఫికేషన్ వచ్చిందని దివ్య దేవరాజన్ చెప్పారు. ఇది నిజమని నమ్మి ఏపీ, telangana లో కొందరు నిరుద్యోగులు అప్లై చేసుకున్నారని వివరించారు. విషయం రూరల్ డెవలప్మెంట్ అధికారులకు తెలియడంతో వారు ఆ నోటిఫికేషన్ ఫేక్ అని తేల్చినట్టు వెల్లడించడం అనేది జరిగింది. నిరుద్యోగులను మోసం చేయడానికే ఇలాంటి ప్రకటన ఇచ్చారని, ఇలాంటి వారి పట్ల యువత జాగ్రత్తగా ఉండాలని ceo సూచించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, విషయం అర్థమైంది అనుకుంటాను. ఈ ఫేక్ నోటిఫికేషన్ను నేను నిన్ననే చూడడం అనేది జరిగింది. కానీ అదృష్టవశాత్తు ఇది ఫేక్ నోటిఫికేషన్ అని దివ్య దేవరాజన్ గారు, సెర్ప్ ceo గారు ముందే తెలియజేశారు. కావున మీరెవరు ఈ జాబ్లకు అప్లై చేసుకోకండి. ధన్యవాదాలు.